Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి rythu bharosa పైన తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ రోజున పైసలు జమ చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈరోజు పైసలు అయితే విడుదల కావట్లేదు. మరి rythu bharosa యాసంగి పైసలను ఎందుకు విడుదల చేయట్లేదు, తిరిగి మళ్ళీ కూడా యాసంగి rythu bharosa ఎప్పుడు విడుదల చేస్తారు, ఎందుకు వాయిదా వేయడం జరిగింది, దీనికి సంబంధించినటువంటి కారణాలు ఏంటి, విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం మరొకసారి విడుదల చేసింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రైతు భరోసాను విడుదల చేస్తూ రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి దీని ప్రకారం చూస్తే ఇక్కడ ఇప్పటికే రైతులకు పైసలు అయితే విడుదల కావాలి. కానీ ఇక్కడ ఏమైందంటే రైతులకు పైసలు విడుదల చేయలేదు ప్రభుత్వం. మరి ఈరోజు విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పింది. 28న ఖచ్చితంగా నిధుల విడుదల ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ మళ్ళీ కూడా మనకు ఈ నిధులైతే విడుదల కాలేదు. మరి తాజాగా ఈ యొక్క డబ్బులు విడుదల కాకపోవడానికి కారణాలేంటి, అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, తిరిగి మళ్ళీ కూడా ఈ నిధులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, మరి నిధులతో పాటు ఇక్కడ ఇంకొక పథకానికి సంబంధించిన పైసలు కూడా రాబోతున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఈ పైసలు ఈసారి విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి పిఎం కిసాన్ 2000 రూపాయలు 22వ విడత కింద, అలాగే రాష్ట్ర ప్రభుత్వం యాసంగి rythu bharosa కింద 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయలనైతే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి ఇప్పటికే అనుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా రైతు భరోసాను అయితే విడుదల చేయలేకపోయింది. తాజాగా రైతు భరోసాకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ దాని ప్రకారం ప్రభుత్వం ముందుకెళ్తోంది. కాబట్టి ఇక్కడ రైతు భరోసాను ఈరోజు కనుక విడుదల చేస్తుంటే ఇప్పటికే రైతులకు యాసంగి సీజన్ మొదలయ్యి 2 నెలలు పూర్తయిపోయి మూడో నెల కూడా జరుగుతుంది. మరి మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ పెండింగ్ పడడంతో రైతులంతా కూడా తీవ్ర నిరాశకు గురవుతున్నారు, ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. మరి రైతులకు తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వం యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తుంది, అలాగే పిఎం కిసాన్ ఎప్పుడు ఇస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు మరొకసారి నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఎక్కడ కూడా ఆపొద్దు, వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, ప్రభుత్వం ఏం చెబుతోంది, అలాగే పిఎం కిసాన్ పైసలు ఎవరికి వస్తాయి ఎవరికి రావు, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆలనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చి దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అనుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా వాయిదాలు పడుతూనే ఉంది రైతు భరోసా. ఇప్పటికే యాసంగి మొదలై మనకు 3 నెలలు కావస్తుంది. అయినా కానీ ప్రభుత్వం ఈ రైతు భరోసాను ఈ రోజున విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా మళ్ళీ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. తాజాగా ఇంకా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు కూడా ఉన్నారు. అంటే దాదాపు 80,000 మందికి పైగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉన్నారు. మరి వారికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అంటే గతంలో మనకు కోటి ఎకరాలకు 63 లక్షల మందికి మనకు ప్రభుత్వం పైసలు అయితే విడుదల చేస్తుంది. తాజాగా మనకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే పైసలను అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క రైతు భరోసా యాసంగి పైసలు అయితే తీసుకోండి. మరి ప్రభుత్వం ఈ పైసలు విడుదల చేయకపోవడానికి కారణాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క యాసంగి rythu bharosa కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో సాగునీటి పారుదల ప్రాంతాల్లో యాసంగి పనులు అయితే ముమ్మరంగా జరిగాయి. ఈ తరుణంలో రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa పెట్టుబడి సాయం పంపిణీపై స్పష్టత అనేది రావడం జరిగింది. తాజా పరిస్థితులను బట్టి చూస్తే ఈ నిధుల జమ ప్రక్రియ ఫిబ్రవరి నెలలో విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైనట్లు సమాచారం అయితే ఉంది. లేదా మనకు అంటే ఈ రోజున విడుదల చేస్తామని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా వేసి ఈ ఫిబ్రవరి నెలలో విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ యొక్క వాయిదాకు కారణం చూస్తే ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రభుత్వం చేస్తున్నటువంటి సర్వే వల్లే మనకి ఇక్కడ వాయిదా వేయడం చెప్పిన అంటే వాయిదా పడిందని చెప్పడానికి అవకాశం కలిగించిందనమాట. ముఖ్యంగా మనకు శాటిలైట్ సర్వే అనేది చేస్తుంది. మనకు తెలంగాణ అగ్రికల్చరల్ యూనివర్సిటీ సహకారంతో తెలంగాణ ప్రభుత్వం ఈసారి పక్కాగా నిజమైనటువంటి అర్హత కలిగి పంట సాగు చేసినటువంటి రైతుకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క శాటిలైట్ సర్వే అనేది చేస్తుందన్నమాట. మరి శాటిలైట్ సర్వే అనేది పూర్తి కాకపోవడంతోనే ఇప్పుడు మళ్ళీ కూడా వాయిదా వేసినట్లు ప్రభుత్వం చెబుతోంది. ఇక గతంలో చూసుకుంటే సాగులో లేని భూములకు, రియల్ ఎస్టేట్ ఫ్లాట్లకు కూడా నిధులు మంజూరయ్యాయనే విమర్శలు అయితే ఉన్నాయి ప్రభుత్వం పైన. వీటిని అరికట్టేందుకు cm revanth reddy గారు ఈసారి శాటిలైట్ మ్యాపింగ్ విధానాన్ని అయితే తీసుకొచ్చారు. అగ్రికల్చరల్ యూనివర్సిటీ పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా సాగు భూముల ప్రక్రియ అయితే జరుగుతూ ఉంది. ఇక స్పేస్ టెక్నాలజీ ద్వారా ప్రస్తుతం ఏ ఏ భూముల్లో పంటలు సాగులో ఉన్నాయో లెక్క అయితే తేలుస్తూ ఉన్నారు. ఈ నివేదిక వచ్చిన తర్వాత అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి నిజంగా ఇప్పటికే సర్వే అనేది జరుగుతూ ఉంది. ఈ సర్వేని సంక్రాంతికే పూర్తి చేసేసి పైసలు ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. కాదు, ఈ రిపబ్లిక్ డేకంతా పూర్తిగా సర్వే అయిపోతుంది, తర్వాత పైసలు ఇస్తామన్నారు. కానీ నిజానికి ఈ సాయాన్ని ఈరోజే అందించాల్సి ఉన్నా కానీ ఈ శాటిలైట్ సర్వే రిపోర్ట్లు అందడం ఇంకా పూర్తి కాలేదు. అలాగే మనకు సర్వే నివేదికలు వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో వాటిని పరిశీలించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియకు మరికొంత సమయం పట్టేలా ఉంది కాబట్టి మనకు ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక మంత్రిమండలి సమావేశంలో కూడా ఈ నిధులపైన నిర్దిష్టమైన నిర్ణయం రాకపోవడంతో రైతులు ఈ ఫిబ్రవరి నెల వరకు కూడా వేచి చూడాలని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ప్రభుత్వం ఈసారి అర్హులకే సాయం అనే నినాదంతో ముందుకెళ్తోంది కాబట్టి దీనివల్ల కొన్ని వర్గాలకు rythu bharosa నిలిచిపోయే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం పంట వేయని భూములకు ఈ విడత సాయం అందేటువంటి అవకాశం లేదు. మరి ముఖ్యంగా పెట్టుబడి సాయం అందక రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారాలను ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వం త్వరితగతిన ఈ సర్వే అనేది పూర్తి చేసేసి ఈ rythu bharosa పైసలను కనుక విడుదల చేస్తే రైతులకు ఇక్కడ మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయం అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి rythu bharosa పైసలను తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు జరిగే విధంగా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా అప్లై చేసుకున్నారు. అలాగే గత 2 విడతల పైసలను కూడా పొందారు. అంటే గత వానాకాలం సీజన్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ మళ్ళీ కూడా యాసంగి సీజన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి యాసంగిలో కనుక rythu bharosa పైసలు వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పక్కాగా మీకు ఈ పైసలు అయితే అందుతాయని చెప్పేసి రైతులకు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అనర్హులకు ఒక రూపాయి కూడా రాదు, అర్హులకు మాత్రమే ఈ పైసలు వస్తాయని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ పైసలను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. rythu bharosa అయితే ఈ ఫిబ్రవరి నెలలో వాయిదా పడింది కాబట్టి ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలను విడుదల చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరింత మేలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుని వారికి పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే ఖర్చులు పెరిగిపోయినాయి, రైతులు కూడా పంటలు వేసినా లాభాలు రావట్లేదు, గిట్టుబాటు ధర లేకపోయినా కానీ రైతులైతే పంటలు సాగు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి తెలిసింది అదొకటే, పంటలు పండించడం. దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వారందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ rythu bharosa మరియు పిఎం కిసాన్ ఒకేసారి ఈసారి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు మనకు ప్రభుత్వ వర్గాల సమాచారం. కాబట్టి అప్డేటెడ్గా ఉండండి. అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుని మీరు అప్డేటెడ్గా అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి యాసంగి వాయిదాకు సంబంధించిన అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.